Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి నీట్కి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. అయితే ఆ న్యూస్ ఏమిటి అంటే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఒక merit list, provisional merit list release చేశారు. తెలంగాణలో ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది కోర్టు ఇష్యూ తర్వాత. సో కొద్దిమంది స్టూడెంట్స్కి నో డౌట్ ఆల్ ఇండియా కోటాల సీట్స్ వస్తున్నాయి, అక్కడ వెళ్ళిపోతున్నారు. కొద్దిమంది స్టూడెంట్స్కి ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, స్టేట్ కోటాల కేటగిరీ ఏ కింద సీట్ వస్తుంది అని. కొద్దిమంది స్టూడెంట్స్ కేటగిరీ బిలో జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. అయితే కొద్దిమంది స్టూడెంట్స్కి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వేల మంది స్టూడెంట్స్ అనుకోండి, ఓకే, వేల మంది స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ ఇక్కడ కేటగిరీ బి కేటగిరీ సికి అంత మనీ పెట్టడం కష్టమయ్యి అప్పులు చేసి బయటి దేశాలకి పంపిస్తున్నారు MBBS కంప్లీట్ చేయడానికి. దీనివల్ల లాభమా నష్టమా అన్నది పక్కన పెడితే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి మీకు ఒక చిన్న వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫారెన్లో మెడికల్ MBBS కంప్లీట్ చేసిన తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. Okay, foreign medical graduate examination అని ఉంటుంది. అది క్వాలిఫై అయితేనే మీరు పీజీ చేయొచ్చు లేదా ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ క్వాలిఫై కావట్లేదు అనమాట. సో వీళ్ళందరూ ఫారెన్ ఎందుకు పంపిస్తున్నారు సార్ అని అంటే, ఇండియాలో category B and category C ఎక్కువ మనీ అవుతాయి. కొన్ని దేశాలు తక్కువ, జార్జియా, ఓకే, కజకిస్తాన్, ఇటువంటి కొన్ని దేశాలు, రష్యా, చైనా కొంచెం తక్కువ అమౌంట్ లోపలనే MBBS certificate వాళ్ళు ఇస్తున్నారు. సో అందుకని పేరెంట్స్ ఏం చేస్తున్నారు అంటే, మధ్యతరగతి పేరెంట్స్ కుటుంబాలు బయటికి పంపించడానికి ప్రయత్నిస్తున్నాయి. దానివల్ల బెనిఫిటా లాసా, అసలు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తానండి. Telangana and Andhra Pradesh both Telugu states, మన ఛానల్ టార్గెట్ వచ్చేసి తెలుగు స్టేట్స్కి సంబంధించిన తెలుగు స్టేట్స్ విద్యార్థులకు యూస్ఫుల్ వీడియోస్ చేయడం. ఓకే, సో వైద్య విద్యార్థులు MBBS, ఓకే, MBBS బయట వైద్య విద్యార్థులు MBBS కంప్లీట్ చేస్తారు కదా, కష్టంగా మారిన FMGE exam. FMGE exam అంటే వేరే దేశంలో MBBS కంప్లీట్ చేసి ఇండియాకి వచ్చిన తర్వాత ఒక ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలి, ఎంట్రన్స్ ఎగ్జామ్. దానినే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామినేషన్ అని. దీన్ని ఎవరు కండక్ట్ చేస్తారు అంటే NMC వాళ్ళు కండక్ట్ చేస్తారు, National Medical Commission. Okay, this is recognized by NMC for direct registration to practice in India. అంటే అబ్రాడ్లో వేరే దేశంలో నువ్వు MBBS కంప్లీట్ చేసి ఇండియాకి వస్తే నీకు డైరెక్ట్గా డాక్టర్ అని ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఉండదు. వాళ్ళు ఒక ఎంట్రన్స్ రాసి క్వాలిఫై అయిన తర్వాతనే వాళ్ళకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు లేదా పీజీ చేసుకోవచ్చు. ఓకే, ఇదండి.
అయితే ఎవ్రీ ఇయర్ ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ని 20% లోపే ఉత్తీర్ణత అవుతున్నారు. అంటే 100 మంది రాస్తే 20 మంది స్టూడెంట్స్ క్వాలిఫై అవుతున్నారు. సార్ ఎందుకు సార్, ఏంటి ప్రాబ్లం, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే, ఒకటి సిలబస్ డిఫరెన్స్ ఒకటి. ఓకే, 100% సేమ్ అయితే ఉండదు. రెండోది వాళ్ళ టీచింగ్ పిల్లలకి కనెక్ట్ కాకపోవడం. కొన్ని కంట్రీస్లో అయితే వాళ్ళ లాంగ్వేజ్లో చెప్తారు, ఇంగ్లీష్లో కూడా చెప్పారు, వాళ్ళ లాంగ్వేజ్లోనే టీచ్ చేస్తారు. అప్పుడు వాళ్ళు సబ్జెక్ట్ మీద కమాండ్ ఎలా సంపాదిస్తారు? ఇంగ్లీష్లో చదివితే అది యూనిక్ లాంగ్వేజ్, సోర్సెస్ ఉంటాయి. సో ఎక్స్ట్రా నాలెడ్జ్ ఈజీగా సంపాదించుకోవడానికి. సో వేరే దేశంకి వెళ్తారు కదా, వాళ్ళ యొక్క లాంగ్వేజ్ నేర్చుకోవాల్సిందే. ఎలాగో అది మదర్ టంగ్ కాదు, అంత ఫుల్గా ఏం కనెక్ట్ కాదు, ఓన్లీ MBBS course purpose నేర్చుకుంటారు. సో సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ రాదు, అందుకనే ఫెయిల్ అయిపోతున్నారు. ఓకే, కొద్దిమంది కన్సల్టెన్సీస్ కూడా అప్రోచ్ అవుతున్నాయి నాకు, సార్ మీరు మా కన్సల్టెన్సీ గురించి చెప్పండి, ఇక్కడ ఈ కంట్రీ బాగుంది, ఆ కంట్రీ బాగుంది, ఇంత ఫీజులో మీరు వాళ్ళు చూసుకుంటారు అని అంటున్నారు. నేను అలా ఏం చెప్పట్లేదండి. ఎందుకు అంటే క్లియర్గా కొద్దిమంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, కొద్దిమంది ఓకే బాగుంది అని చెప్తున్నారు. సో ఇది మిక్స్డ్ టాక్ ఉంది. సో కొద్దిమంది అక్కడ కష్టపడి అప్పు చేసి అక్కడికి వెళ్ళి MBBS complete చేసుకొని ఇక్కడ ఈవెన్ ఎంట్రన్స్ కూడా క్వాలిఫై కాకుండా స్ట్రగుల్ అవుతున్న స్టూడెంట్స్ ఉన్నారు. సో అందుకని నేనేం సపోర్ట్ చేయట్లేదు, అది జస్ట్ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. పేరెంట్స్ కూడా అడుగుతున్నారు, సో మీరే నేను చెప్తున్నాను క్లియర్గా, చాలా కష్టపడాల్సి ఉంటుంది. బయట వేరే కంట్రీస్కి వెళ్ళి MBBS complete చేసినా మళ్ళీ ఇండియాకి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ రాసి ఫుల్ సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ తెచ్చుకుంటేనే మీకు ఫ్యూచర్ ఉంటుంది అనేది చెప్తున్నాను. ఇది ఒక point. Next, in India seat రాని వాళ్ళు అదర్ కంట్రీస్లోకి వెళ్తారు. ఎందుకంటే చెప్పాను కదా, కేటగిరీ బీసీ ఎక్కువ ఫీజు ఉంటుంది ఇక్కడ, బయట తక్కువ ఉంటుంది కొంచెం. ఓకే, ఈ కంట్రీస్ ఏంటి సార్ అంటే జనరల్గా Russia, China, Ukraine, Nepal, Bangladesh, Kazakhstan, Armenia, Georgia వంటి దేశాలు. ఓకే, ఈ దేశాలు ఆఫర్ చేస్తున్నాయి. ఓకే, MBBSని కంపేర్ విత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ప్రైవేట్ కాలేజీలు తీసుకునే కేటగిరీ బీసీ ఫీజుతో కంపేర్ చేస్తే తక్కువ ఫీజు తోటి. ఓకే, ఈ కంట్రీస్లలో జనరల్గా అయితే కొన్ని వేల మంది వెళ్తున్నారు every year. Okay, from Telangana and Andhra Pradesh. కొన్ని దేశాల్లో మన ప్రమాణాలకు తగ్గట్టుగా MBBS ఉండట్లేదు. ఓకే, మన ప్రమాణాలకు తగ్గట్టుగా MBBS విద్య లేకపోవడం వల్ల ఇక్కడ FMGE clear చేయడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, అది ఒక రీజన్. జస్ట్ 20% స్టూడెంట్స్ మాత్రమే పాస్ అవుతున్నారు. ఓకే, అంటే 80% స్టూడెంట్స్ ఫెయిల్ అయిపోతున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
మీకు ఒక డౌట్ వస్తుంది, సార్ why FMGE అనేది? చెప్పాను కదా, FMGE అంటే ఇండియాలో పీజీ చేయాలన్నా, నువ్వు ఏం చేయాలన్నా, ప్రాక్టీస్ చేసుకోవాలన్నా నువ్వు ఖచ్చితంగా ఇది ఎంట్రన్స్ క్వాలిఫై కావాల్సిందే. FMGE అనేది మస్ట్, FMGE exam అనేది మస్ట్. ఎవ్రీ ఇయర్ 2 సార్లు కండక్ట్ చేస్తారు ఇది FMGE exam అనేది. ఒకటి జూన్ అండ్ డిసెంబర్ లోపల every year 2 times, every year 2 times conduct చేస్తుంది ఎవ్రీ ఇయర్. ఓకే, చూడండి, నేను లాస్ట్ 3 ఇయర్స్ డేటా తీసుకున్నా. 2023 జూన్లో ఎంతమంది రాశారు? 24,250 రాస్తే ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 2,474 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. డిసెంబర్లో 37,827 స్టూడెంట్స్ రాస్తే 7,781 స్టూడెంట్సే క్వాలిఫై అయ్యారు. నెక్స్ట్ 2024 తీసుకుందాం. జూన్లో 34,608 స్టూడెంట్స్ రాస్తే 7,233 స్టూడెంట్స్ మాత్రమే క్వాలిఫై అయ్యారు. డిసెంబర్లో 45,552 రాస్తే 13,149 మాత్రమే క్వాలిఫై అయ్యారు. 2025 తీసుకుందాం, జూన్ మొన్న రీసెంట్గా వచ్చింది రిజల్ట్ ఇది. 36,034 స్టూడెంట్స్, 36,034 స్టూడెంట్స్ రాస్తే ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 6,707 స్టూడెంట్స్ మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఇది చాలా చాలా తక్కువ. ఓకే, వీళ్ళు కష్టపడితే ఓకే, వీళ్ళకి పీజీ కానీ ప్రాక్టీస్ కానీ చేసుకోవచ్చు, కానీ రిమైనింగ్ స్టూడెంట్స్ మాత్రం స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. ఇది ఒక ఇన్ఫర్మేషన్ మీకు. Not qualified, sir qualify కాకుండా అంత పెద్ద ప్రాబ్లమా అంటే మీకు ప్రాక్టీస్ చేయడానికి ఛాన్స్ ఉండదు. అంత కష్టపడి అంత మనీ పెట్టి అన్ని మీరు బయటికి కంట్రీస్కి వెళ్ళి ఉండడము అంటే చాలా విషయాలు అడ్జస్ట్ కావడమే. Okay, weather, atmosphere point of view, మొత్తం చాలా చాలా విషయాల ఫ్యామిలీకి దూరంగా ఉండడం, చాలా విషయాలు అడ్జస్ట్ కావాల్సిందే. ఓకే, మీకు ఇక్కడికి వచ్చి తీరా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ప్రాక్టీస్కి పాసిబిలిటీ ఉండదు, పీజీకి కష్టం అవుతుంది. ఓకే, ఇంత చేసిన తర్వాత మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ లాస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఓకే, ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్తారు. ఇలా కొద్దిమంది స్టూడెంట్స్ మాట్లాడిన దాన్ని బట్టి నేను చెప్తున్నానండి. ఓకే, చాలా స్ట్రగుల్ కావాల్సి ఉంటుంది మీరు క్వాలిఫై కాకుంటే. ఇక క్వాలిఫై అయ్యి మీరు ఓవర్కమ్ చేసుకొని సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్ ఉంటే నో ఇష్యూ. ఓకే, కన్సల్టెన్సీస్ కూడా ఏం చెప్తాయంటే మేము ప్రొవైడ్ చేస్తాము అక్కడ ఈ ఎగ్జామ్ క్వాలిఫై చేయడానికి అని, మేము క్లాసెస్ కూడా అరేంజ్ చేస్తాము అని అంటారు. కానీ అది ఎంతవరకు అరేంజ్ చేస్తారు, ఎంత ఫుల్ ఫ్లెడ్జ్గా సపోర్ట్ చేస్తారు అనేది మాత్రం 100% మనం చెప్పడానికి కష్టం. ఇన్ 2025లో జస్ట్ 81.39% ఫెయిల్ అయిపోయారు. 81.39, 81% ఫెయిల్ అయిపోయారు. అంటే 19% క్వాలిఫై అయినట్టున్నారు, 18-19% క్వాలిఫై అయ్యారు అంతే. మెయిన్ రీజన్ ఫర్ ఫెయిల్ తక్కువ క్లినికల్ ఎక్స్పోజర్ ఉండడం, అంటే సిలబస్ డిఫరెన్స్ ఉండడం, క్లినికల్ ఎక్స్పోజర్ తక్కువ ఉంటుంది. ఏదో వెళ్ళామో వాళ్ళ సెమిస్టర్ పాయింట్ వింటాం క్లాసెస్ కొన్ని, ఓకే, తక్కువ క్లినికల్ ఎక్స్పోజర్ ఉండి ఆ ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఏదో కష్టపడి పాస్ అయిపోయినంత మాత్రం ఆ సిలబస్ టాలీ కాదు, ఫుల్ కమాండ్ రాకపోవచ్చు. ఈ మెయిన్ రీజన్స్ అయితే ఇవి ఉన్నాయండి. 2015-18 మధ్యన ఈ 4 ఇయర్స్ తీసుకున్నాడు, 15, 16, 17, 18 మధ్యన అవుట్ ఆఫ్ 61,000 ఎంతమంది క్వాలిఫై అయ్యారు? జస్ట్ 8,540 4 ఇయర్స్లో, అంటే 14% క్వాలిఫై అయ్యారు. ఓకే, సో ఇది చూసుకోండి, దీనికి ప్రిపేర్ అయ్యి మీ పిల్లల్ని జాగ్రత్తగా మోటివేట్ చేసి పంపించాలని డిసైడ్ అయితే ఓకే, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయని అలర్ట్గా చేసి గైడ్ చేస్తూ మానిటర్ చేస్తూ చేస్తామన్న కాన్ఫిడెన్స్ ఉంటే అది మీ ఇష్టం అంటే. నెక్స్ట్ ఫ్యూ కంట్రీస్లో అసలు వాళ్ళ బోధన టీచింగ్ అనేది ఇంగ్లీష్లో ఉండదు, వాళ్ళ కంట్రీస్ లాంగ్వేజ్లో ఉంటుంది. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, ఇంగ్లీష్లో ఉంటేనే better. Next in India problem ఎక్కడ వస్తుందంటే ఇండియాలో ఎవ్రీ ఇయర్ 20 lakhs students apply చేస్తున్నారు. 20, 24 lakhs, 23 ఎఫెక్టివ్గా 20 plus lakhs apply చేస్తున్నారు. సీట్స్ ఎన్ని ఉన్నాయి అంటే 1 lakh, 1,18,000 or 1,20,000 seats అన్ని పెరిగిన తర్వాత 1,20,000 వరకు ఉన్నాయి సీట్స్. చూడండి ఎంత కాంపిటీషన్, డిమాండ్కి సీట్స్కి సంబంధమే లేదు. చూడండి ఎంతమంది రాస్తున్నారు, ఎంతమంది ఎన్ని సీట్స్ ఉన్నాయి అని చెప్పేసి. అందుకే కేటగిరీ బి, కేటగిరీ సి కంటే బయట కంట్రీస్లో చేయడం బెటర్ అని చెప్పేసి అప్పు చేసి మరీ పంపిస్తున్నారు పేరెంట్స్. కొన్ని వేల మంది వెళ్తున్నారండి. అక్కడ ఏమైనా ఇష్యూస్ అయినాయి అనుకోండి, రీసెంట్గా యుక్రెయిన్ నుంచి సడన్గా అక్కడ ఏదైనా వెదర్ కండిషన్ కానీ ఏదైనా యుద్ధం వార్ జరిగినా ఏమైనా అయ్యిందంటే మాత్రం ఇంకా చాలా థ్రెట్ అసలు. ఓకే, చాలాసార్లు అలా జరిగింది కూడా. ఓకే, సో వాళ్ళు సడన్గా మళ్ళీ ఇండియాకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. Okay, next be careful my dear students and parents. మీరు డిసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి 1000 సార్లు ఆలోచించండి. ఇక్కడ ఇండియాలో ఒక నార్మల్ మెడికల్ కాలేజ్లో జాయిన్ కావాలా వద్దా అనే దానికి ఒకటికి 100 సార్లు ఆలోచించినా ఏం కాదు. బట్ బయటి కంట్రీస్కి వెళ్ళాలంటే ఒకటికి 1000 సార్లు ఆలోచించండి, అప్పుడు డిసిషన్ తీసుకోండి. ఓకే, సో ఫ్యూ స్టూడెంట్స్ మాత్రం వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, నేను కంప్లీట్గా నెగిటివ్ అని చెప్పట్లేదు, కష్టపడ్డ వాళ్ళు. బట్ మెనీ స్టూడెంట్స్ మాత్రం స్ట్రగుల్ అవుతున్నారు. ఓకే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నా ఒపీనియన్ సార్, మీ ఒపీనియన్ చెప్పండి అంటే India is best, India is secure, India is valid. Okay, no doubt. You know what is happening in India, ఏం జరుగుతుంది, నేను MBBS తర్వాత నేను పీజీకి ఎలా ప్రిపేర్ కావాలి, ఏం చేయాలి అనేది మీరు కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఓకే, నా సజెషన్ అయితే మీకు ఇండియాలో ఆప్షన్ చేయడానికి ఏమాత్రం 1% ఆప్షన్ ఉన్నా దీనికి ప్రిఫరెన్స్ చేయండి ఫస్ట్, నా సజెషన్. బయటి కంట్రీస్లో 99% పాసిబిలిటీస్ ఉన్నా ఒకటికి 1000 సార్లు ఆలోచించండి అనేది నా సజెషన్. అక్కడ చేసిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, అక్కడ చేసిన వాళ్ళు స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కన్సల్టెన్సీ వీళ్ళు ఏం చెప్తారంటే మేము ప్రొవైడ్ చేసాము, వాళ్ళు హార్డ్ వర్క్ చేయలేదు, వాళ్ళు నేర్చుకోలేదు, క్లాసెస్ వినలేదు, మేమేం చేస్తాం దానికి అనే ఆన్సర్స్ చెప్పిన సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. కొద్దిమంది ఓకే కన్సల్టెన్సీ వాళ్ళు సపోర్ట్ చేశారు, దాన్ని యూటిలైజ్ చేసుకుని మేము పాస్ అయిపోయినాయని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో ఇది జాగ్రత్తగా థింక్ చేసి my dear students and parents decision తీసుకోండి. All the very best my dear students. ఓకేనా? ఇటువంటి మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ ఏది ఉన్నా సరే నీట్కి సంబంధించింది వెబ్సైట్ అండ్ IIT any useful information ఉంటే మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. స్టేట్ కౌన్సిలింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది my dear Andhra Pradesh and Telangana students. Okay, ఇది మన ఛానల్, మన కోసం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.